శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి ఆరవ అధ్యాయము ఎరుకను విడిపించుట పదహారవ కందార్థం క్రమ సంఖ్య తొంభై తొమ్మిది. సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన దోచు చను దోచు చనున్ సంకల్పము తప్పున నిస్సంకల్పము నెరిగినేని చనుతాలేననుచు నిస్సంకల్పమును నిల్చేదనుచు సంకల్పించుటకింకా సంకల్పమేది నిస్సంకల్పమందిట్లు సంకల్పమెరిగితే చనుతాలేననుచు నిస్సంకల్పమును నిలిచేదనుచు.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఆరవ అధ్యాయము ఎరుకను విడిపించుటలో ఈరోజు మనము పదహారవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి తొంభై ఆరు తొంభై ఏడు కందార్థములలో ఎరుకకు పరిపూర్ణము సంగతి గాని పరిపూర్ణమునకు ఎరుక సంగతి గాని ఎంత మాత్రము తెలియదు అని దృష్టాంతపూర్వకముగా మనకు నిర్ణయించి ఉన్నారు. తది విధముగానే తొంభై ఎనిమిది ఈ కందార్థములో గురుముఖమున ఈ రెంట్ని అనగా గురుముఖమున ఈ రెంట్ని ఏ రెంట్ని అనగా బయలు ఎరుకలు,
అయ్యా.
బయలు ఎరుక. ఈ బయలు ఎరుకలు ఎరిగి తిరముగా ఎరుకను తీసివేసితే చాలు అనియు అజాగ్రత్త సుసుప్తిని జాగ్రత్తను ఎరుగుచున్నట్లుగా అట్లునే ఎరుక బయలును ఎరుకను రెంటిను ఎరుగుచున్నది అని మనకి ఈ తొంభై ఎనిమిది కందార్థములో వివరించారు. అయితే బయలు ఎరిగే లక్షణము లేనిది కనుక, బయలు ఎరిగే లక్షణము లేనిది కనుక అది ఎరుకను ఎంత మాత్రము ఎరుగదు అనేదే ఈ సిద్ధాంత వాక్యము. అయితే ఎరుక ఎరిగే లక్షణము గలదైనను ఎరుకనే ఎరుగగలదు, కానీ నిజమైన పరిపూర్ణమును ఎంత మాత్రము తెలుసుకొనుటకు వీలు లేదు. కానీ గురుముఖత బయలు ఇట్టిదని అన్వయ వ్యతిరేక లక్షణములచే తెలుసుకొనినచో ఆ బయలు పరోక్ష జ్ఞానముగా తెలియబడును. ఆ తరువాత అపరోక్షముగా తెలియబడవలెను. అందుకు మనలోని ప్రతిబింబ చైతన్యమును ఆ గురు కరుణచే చూడగలిగినప్పుడు అప్పుడు బయలు అపరోక్షమై ఎరుక లేకపోవును. ఈ విషయమును గురు కరుణచే చక్కగా గుర్తించవలెను. ఇదే ఎరుక బయలును ఎరుగుట. పూర్తిగా బయలును ఎరుక ఎరుగలేకపోయినప్పటికీ ఘనవయ గవయవ మృగమును అనగా గవయ మృగమును అనగా ఆవును చూచి గుర్తించినట్లుగా తెలియవలెను అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఎరుకను విడిపించుటలో పదహారవ కందార్థము, క్రమ సంఖ్య తొంభై తొమ్మిది, ఆ సృష్టి విధానము.
అయ్యా.
సృష్టి విధానము. ఇక్కడ రెండు వాక్యాలు మనకు ఈ కందార్థములో తెలియచేస్తున్నారు.
ఉమ్.
ఏంటి అంటే సంకల్పము, నిస్సంకల్పము అని
ఉమ్.
విచారించుకున్నాం. అయితే సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన దోచు, సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన దోచు, చెనుదోచు చనున్ సంకల్పము తప్పన నిస్సంకల్పము నెరిగే నేని చనుతాలేననుచు నిస్సంకల్పమును నిల్చేదనుచు.
సంకల్పించుటకింక సంకల్పమేది, నిస్సంకల్పమందిట్లు సంకల్పమెరిగితే చనుతలేననుచూ నిస్సంకల్పమును నిల్చేదనుచూ. శిష్య,
గురుదేవా,
సంకల్పము లేనిదే నిస్సంకల్పములోన తోచు చను తోచు చను. అంటే గుర్తెరిగే తెలివి అనగా లేని ఎరుక ఆ పరిపూర్ణ పరబ్రహ్మమునందు వచ్చి కొంతకాలం ఉండి పోవుచుండును. అంటే అనేక సంకల్ప వికల్పాలతో కూడి ఉన్న ఈ ఎరుక,
అయ్యా.
అనేక సంకల్ప వికల్పాలతో కూడి ఉన్న ఈ ఎరుక
ఉమ్.
ఆ సంకల్ప వికల్పాదులు లేని పరిపూర్ణములో లేనిదే తోచి,
ఉమ్.
లేనిదే తోచి,
తోచు. ఉమ్.
లేకనే ఉన్నట్లుగా
ఉమ్.
ఆ పరిపూర్ణములో ఈ లేని ఎరుక ఉన్నట్లుగా తోస్తూ ఆ పరిపూర్ణములో కొంతసేపు కనపడుచు మరలా కనపడకపోవచ్చు, ఆ నిమిషమైన నిలకడలేక వర్తించుచున్నది.
ఉమ్.
ఇక్కడ సంకల్పము తప్పనా అంటే గుర్తు లేనిది అని. సంకల్పము తప్పనా అంటే గుర్తు లేనిదని.
ఉమ్.
నిస్సంకల్పము నెరిగనేని అంటే పరిపూర్ణము ఉన్నదని దృఢపరుచుకొనుటచే.
ఉమ్.
ఇక్కడ సంకల్పం అనగా గుర్తు, గుర్తు అంటే ఎరుక. నిస్సంకల్పం అంటే ఏ సంకల్ప వికల్పము లేనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మము.
ఉమ్.
అటువంటి పరిపూర్ణ పరబ్రహ్మము ఉన్నదని దృఢపరుచుకొనుటచే చను తాలేననుచు తను లేనని గుర్తించును.
ఉమ్. ఉమ్.
దేనిని గుర్తించును? నిస్సంకల్పము నిలిచేదనుచు. దేన్ని గుర్తిస్తుంది? నిస్సంకల్పము నిలిచేదనుచు అంటే పరిపూర్ణము మాత్రమే స్వతహా సిద్ధముగా ఉన్నదని గ్రహించుకొని
ఉమ్.
అట్టి ఎరుక పరిపూర్ణమందు మూలము గాని స్థానము గాని లేదని తాను లేనని గురుముఖత విచారించిన మీదట ఎక్కడ ఆ నిస్సంకల్పము నిలిచేదనుచు, అంటే పరిపూర్ణము స్వతఃసిద్ధముగా ఉన్నటువంటి యొక్క పరిపూర్ణమునందు నాకు మూలము గాని స్థానము గాని లేదు అని తాను లేనని ఆ గురుముఖత విచారించిన మీదట తనకు తానుగా లేకపోవును, తనకు తానే లేకపోవుచున్నది, రద్దయిపోవుచున్నది. ఇక తనకు తానుగా రద్దయిపోయిన తర్వాత అంటే లేకపోయిన తర్వాత సంకల్పించుటకి ఇంకా సంకల్పం ఏది, మళ్ళీ గుర్తించడానికి తెలివేది? ఆ విధముగా ఎరుక లేకపోయిన తర్వాత పరిపూర్ణం ఉన్నదని గాని తాను లేనని గాని ఎరుగుటకు ఎరుక ఉన్నదా?
లేదు
లేదు కదా.
అవును, లేదు.
సంకల్పించుటకి ఇంకా సంకల్పమేది, మళ్ళీ గుర్తించడానికి తెలివేది? ఆ తెలివే లేకపోయిన తర్వాత మళ్ళీ పరిపూర్ణమున్నదని గాని నేను లేనని గాని చెప్పడానికి ఏమైనా ఎరుక ఉన్నదా అంటే లేదు.
లేదు.
నిస్సంకల్పమందిట్లు సంకల్పం ఎరిగితే, ఇక్కడ నిస్సంకల్పం అనగానేమిటి అంటే రాకడా పోకడా లేనిది, స్వతః సిద్ధమైనది, ములుగురుచ్చ సందు లేక అంతటా వ్యాపించి ఉన్నది, రెండవది లేక ఒకదాన్ని ఆశ్రయము గాని ఒకదాన్ని ఆశ్రయము కోరక తనకు తానుగా స్వతహా సిద్ధమై ఉన్నటువంటి, అంటే చిచ్చడా కల్పనారహితమైనటువంటిది, అంటే నేను లేనిది, అంటే స్వతః సిద్ధమైన పరిపూర్ణమునందు మళ్ళీ ఈ సంకల్పము అది పరిపూర్ణము ఉన్నది అని సంకల్పము ఎరిగితే, అంటే ఎరుక తెలుసుకుంటే గురుమూర్తి ద్వారా, అంటే ఈ రెండింటిని ఎరుక పరిపూర్ణములను ఈ రెండింటిని ఈ విధముగా ఆ గురుమూర్తి ద్వారా చక్కగా విచారించి ఆ మనసుకు దృఢపరుచుకుంటే ఇక ఎరుక లేకపోవును. ఎరుక లేకపోయిన పిదప పరిపూర్ణమన్నదని మళ్ళీ చెప్పేటందుకు ఎరుకే లేదు కదా. మళ్ళీ ఉన్నదంటే ఎరుకే అవుతుంది.
ఎరుకే అవుతుంది.
అప్పుడు మనసుకు దృఢపడలేదనే భావము. కనుక ఆ విధముగా ఎరుక పరిపూర్ణములను రెండింటిని గురుమూర్తి ద్వారా చక్కగా విచారణ చేసి మనసుకు దృఢపడిన తర్వాత ఆ పరిపూర్ణమునందు ఎరుక పుట్టనే లేదు అని వస్తు నిశ్చయముగా దృఢపడిన తర్వాత ఇక పరిపూర్ణమే ఉన్నదని కానీ ఎరుక లేదు అని కానీ చెప్పేటందుకు మాటే లేదు అక్కడ. ఇంకా మనకు అరవయవ కందార్థములో ఎరుక పేర్లు ఇంకా వివరించి ఉన్నారు. సంకల్పమనినా, ఇచ్చనినా, జ్ఞప్తి అనినా, సాక్షి అనినా అంటూ మనకు ఎరుక పేర్లు అనేకముగా మనకు అరవయవ కందార్థములో విచారణ చేసి ఉన్నారు. అరవయవ కందార్థాన్ని ఆ ఎరుక యొక్క పర్యాయ నామములను మనము గుర్తించవచ్చును అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవ. జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.